నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి వివరాలకు వెళ్తే, మద్యం మత్తులో ఓ తాగుబోతు గొర్రెల మంద దొంగతనాలకు వెళ్ళి చిక్కిపోయినటువంటి విషయం. వివరాలు ఇలా ఉన్నాయి. అనంతపురం జిల్లా గుత్తి మండలం కొత్తపేట సమీపంలో మరి ఓ గొర్రెల కాపరి మరి ఈరోజు పారాటాని విషయంలో గుత్తి పట్టణానికి వచ్చి కొంత చికెన్ తీసుకొని గొర్రెల కాపరి గుంపు కాటికి వెళ్ళే లోపల ఓ పాష్మన్నపల్లె గ్రామానికి చెందినటువంటి ప్యాపిలి మండలం చెందినటువంటి ఆటోలో గొర్రెలను దొంగలు ఎత్తుతుంటే మరి ఈ గొర్రెల కాపరి వెంటనే అక్కడికి వెళ్ళి కేకలు వేయడంతో వారు పారిపోయారు. వారితో పాటు వచ్చినటువంటి మద్యం మత్తులో ఉన్నటువంటి ఓ వ్యక్తి అక్కడే ఆగిపోవడంతో అతన్ని పట్టుకొని పోలీసులకు అప్పగించినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. మరి మద్యం మత్తు ఎంత చిత్తుగా దొంగల్ని పట్టించిందో చూశారా? మరి ఇటువంటి సంఘటనలు అలా ఇలా జరుగుతూ ఉంటాయి. అయితే ఇదే విషయంలో గత ఏడాది కూడా మరి ఇదే ప్రాంతంలో 20 పొట్టేళ్లను, గొర్రెలను దొంగలు చోరీ చేసినట్లు అప్పట్లో కూడా విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. ఏదేమైనా ఇటువంటి సంఘటనలో నిందితులు ఈ విధంగా పాల్పడకుండా ఉండాలని గొర్రెల కాపర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.